ఉచిత బస్సుతో నష్టపోయాం ఇరవై ఐదు వేల రూపాయలు వాహన మిత్ర అందించండి వెల్ఫేర్ బోర్డ్ తక్షణమే ఏర్పాటు చేయండి ఏపీ ఆటో అండ్ ట్రాలీ డ్రైవర్స్ యూనియన్ పాలకొండ ప్రాంతం కమిటీ డిమాండ్ ఉచిత బస్సుతో నష్టపోయాం ఇరవై రూపాయలు వాహనం మిత్ర అందించండి వెల్ఫేర్ బోర్డ్ తక్షణమే ఏర్పాటు చేయండి ఏపీఆర్ టూ అండ్ ట్రాలీ డ్రైవర్స్ యూనియన్ సిఐటియు పాలకొండ ప్రాంతం కమిటీ డిమాండ్ స్త్రీ శక్తి పథకం మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణంతో నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం తక్షణమే వాహనమిత్ర క్రింద ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని ఏపీ ఆటో ట్రాలీ డ్రైవర్స్ యూనియన్ సిఐటియూ డిమాండ్ చేసింది శ్రీ కోటదుర్గ సెంటర్ నుండి మెయిన్ రోడ్ మీదుగా ఆర్డీఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ కార్యాలయం ఆటో డ్రైవర్లు ఆందోళనకు దిగారు సిఐ గారు జోక్యంతో సభా కలెక్టర్కు సమస్యలతో కూడిన వినతి పత్రం సీఐటియో ఆధ్వర్యంలో అందజేశారు సొంత పెట్టుబడితో ఒక పక్క ఫైనాన్స్ కిస్తీలు మరోవైపు ఆర్డీఓ ఆఫీసులో పన్నులు చెల్లిస్తూ జీవనం సాగిస్తున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని అన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలాఖరులోగా ఆటో కార్మిక సమస్యలపై పరిష్కారానికి ప్రకటించకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు కాదారాము అధ్యక్షతన జరిగిన ఆటో ర్యాలీ క్యాబ్ డ్రైవర్ల యూనియన్ ప్రతినిధులు పి శేఖర్ పి మహేష్ డి దుర్గారావు కె శ్రీను మహేష్ బి ప్రసాద్ ఎన్ రాంబాబు పి సాయి కుమార్ పి పి పిరామారావు శంకర్రావు వడ్డాది భోగి రాజు కె ఎరకారావు ఎస్ సన్యాసి నాయుడు ఎస్ నాగరాజు ఎస్ కామేశ్వరరావు ఎన్ సుదర్శన్ రావు ఈశ్వర్రావు కె శ్రీను శ్రీను రామారావు సాయి కోటి సురేష్ తదితరులు పాల్గొన్నారు

స్త్రీ శక్తి పథకం పెట్టడం ద్వారాగా ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు లక్షల మంది ఆటో కార్మికుల తాలూకా రోజువారీ ఆదాయాలు పూర్తిగా కోల్పోయారు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు ఇప్పటికే కుటుంబాలకి రోజువారీ తిండి పెట్టుకోవడం కూడా కష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇలా రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం పెట్టడం మాకు అభ్యంతరం లేదు కానీ తద్వారాగా కోల్పోయినటువంటి ఆదాయాలు కోల్పోయిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇమీడియట్గా సంక్షేమ పథకం ద్వారాగా తీసుకోవాలి ప్రతి ఆటో కార్మికులకి ఇరవై ఐదు వేల రూపాయలు ఆదాయం వచ్చేటట్టుగా తీసుకోవాలి వాళ్ళకి రోడ్ ట్యాక్స్ కానీ మిగతావన్నీ కూడా తగ్గింపు చేయాలి అదేవిధంగా ప్రత్యేకంగా ఆటో కార్మికులకి ప్రమాద భీమాని ప్రభుత్వమే ఒక సర్వే టీమ్ వేసి గుర్తించి వాళ్ళకి కార్డులు ఇచ్చి వాళ్ళ కుటుంబాలకు భవిష్యత్తులో కూడా ప్రమాద భీమా నుండి ఆరోగ్య భీమా నుండి ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటిగా డిమాండ్ చేస్తున్నాం ఈ డిమాండ్ని కానీ ప్రభుత్వం వారం పది రోజుల్లో కానీ పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనకి సిద్ధమవుతాం దానికి ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పేసి సిఐటిగా డిమాండ్ చేస్తాం